నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా రేపో ఎల్లుండి ఎన్నికలకు రెడీగా ఉన్నాం. బీసీలు నా బీసీలు అన్నాడు, నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు. ఏం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ఒకసారి ఆలోచించాలి. బీసీల గురించి ఏ రోజైనా వాళ్ళ అభ్యున్నతి గురించి పాటుపడ్డాడా అని ఒకసారి ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ ఆవేళ అన్న ఎన్టీ రామారావు నుంచి ఈవేళ చంద్రబాబు నాయుడు వరకు మరి తీసుకుంటే బీసీ అభ్యున్నతికి సామాజికంగా కావచ్చు, లేకపోతే ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, బీసీలు అభివృద్ధి చెందారంటే బీసీలు అభివృద్ధి చెందారంటే అది తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు వాళ్ళని మీరు గమనించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈవేళ ఆదరణ పథకం వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. ఈవేళ మన గ్రామాల్లో ఉండే ఎవరైతే రజకులు ఉన్నారో, ఎవరైతే నాయి బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే కుమ్మరు ఉన్నారో, ఎవరైతే కమ్మరు ఉన్నారో, ఎవరైతే బీసీ వర్గాలు ఉన్నారో, చెట్టు కింద కార్మికులు ఉన్నారో, ఈ కులాలకు అందరికీ ఒక అండ దండ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. వాళ్ళ కుల వృత్తుల్ని సపోర్ట్ చేస్తూ ఆదరణ పథకం పెట్టింది తెలుగుదేశం పార్టీ. సోదరులారు, ఇక్కడ కుమ్మరులు ఉన్నారు. గతంలో వాళ్ళకి కొండలు చేయడానికి కావాల్సిన పరికరాలు ఇచ్చాం, వర్క్ షెడ్లు ఇచ్చాం, లేకపోతే కూరాకుల మన బొందర్లు ఉన్నారు, వాళ్ళకి బీసీ కార్పొరేషన్ ద్వారా ఆవేళ ఉచితంగా బోరు, మరి వాళ్ళు పండించే పంటకి మరి నీరు అందించే విధంగా పైపులు ఏర్పాటు చేశాం. మరి ఇటువంటి అలాగే ఎవరైతే బీసీ కులాలు ఉన్నారో వాళ్ళకు ఆదుకోవడానికి సబ్సిడీతో కూడుకునే రుణాలు ఇచ్చాం. అలాగే మరి కళ్ళుగీత కార్మికులు.